వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే వాలంటీర్ల ద్వారా సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే చేరేవని, ఇప్పుడు సక్రమంగా అందడం లేదని రాయదుర్గం పట్టణానికి చెందిన పలువురు కూటమి ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్పర్సన్ పొరాలి శిల్ప, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు మేకల శ్రీనివాసులు యాదవ్, పలువురు కౌన్సిలర్లు రాయదుర్గం పట్టణంలోని 21, 24 వార్డులలో బుధవారం సాయంత్రం పర్యటించారు. వారితో పలువురు మహిళలు, వృద్ధులు తమకు సంక్షేమ పథకాలు సక్రమంగా అందడం లేదని వారు అసంతృప్తి తెలియజేశారు. అలాగే పలు సమస్యలపై ఏకరువు పెట్టారు. అప్పటి వాలంటీర్ల సేవలే బేషుగ్గా ఉండేవని తెలియజేశారు.
ఇప్పుడు మీరే పోవాలా?
అప్పుడు బాగుండే, ఇప్పుడు బాగుందమ్మా?
కాదమ్మా, ముసలోళ్ళకి ఇంటికే తెస్తారు. మళ్ళీ చెప్తారు, ముసలోళ్ళకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇంటి దగ్గరకే తీసుకొని పోయి ఇచ్చేటట్లు అరేంజ్ చేసినామని చెప్తారు కూటమి ప్రభుత్వం. వాళ్ళు కళ్ళు లేని వాళ్ళకి, వికలాంగులకి.
ఇంకా రాలేదని చెప్తారు. మనం పోయినప్పుడు అడిగితే ఇంకా రాలేదని.
పెన్షన్ వస్తుందా మీకు?
వచ్చేది వచ్చేది.
ఇప్పుడు ఏం లేదు. అప్పుడు దానికి వస్తుంది, ఇప్పుడు లేదు. అప్పుడు ఆరాం ఇంటికి వస్తుండే, ఇదే వస్తుండే, ఇంటికి వస్తుండే. వారంటీ ఏమన్నా కానీ అనుకుని వస్తుండే, ఏమన్నా కావాలంటే.
మీ ఇంటి ఒక పిల్లలు వచ్చి కూర్చొని అది ఇది అని.
అవసరమే లేదమ్మా, అంత వాలంటీర్ చేస్తుండే, అంత వాలంటీర్ చేస్తుండే అంత పాపం. ఏమన్నా అవసరం ఉంటే కూడా.
కరెంట్ తగ్గిస్తామని కదా.
ఏమేం లేదు, కరెంట్ లేదు, ఏమేం లేదు.
వాలంటీర్ వ్యవస్థ బాగుంది కదా మీకు? వాలంటీర్
జగనన్న ఇప్పుడు ఎవరికైనా ఇస్తున్నారు 45 ఏళ్ళు. అప్పుడు అన్నీ వచ్చి ఎవరు చెప్తుండ్రు మీకు? ఏం లేదు.
जूर से ले सकते आता।
సిలిండర్లు అని చెప్పిండ్రి. 50 ఏళ్ళకే పెన్షన్ అని చెప్పి.
వాళ్ళే బాగుంటారు. మా యొక్క బీదోడు పోతే ఉండదు, లేకుంటే లేదు. 18 బియ్యం వస్తాయి. మా కారంలో అవన్నీ తీసుకొని చూసినారు. 18 బియ్యం వస్తాయి. దాంట్లో లేవు పేర్లు. దాంట్లో లేవు పేర్లు. జగనన్న దాంట్లో ఉండరు. ఆ పేర్లు వచ్చి అవన్నీ తీసేసిండారు. అవన్నీ
సచివాలయం పోతే ఏమంటారు మరి?
లేవు, దాంట్లో పేర్లు లేకుంటే కదా ఇచ్చేది మేము.
ఇంతకు ముందు వేస్తుండ్రే? ఎన్ని కేజీలు వస్తుంది ఇంతకు ముందు?
ఇంతకు ముందు 20 కేజీలకు వస్తుండే.
ఇప్పుడు 10 కేజీలు, 5 కేజీలు తీసేసినారు. ఇప్పుడు ఉంటుంది మీకు ఎలక్షన్ ముందు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పండి. ఒకరికేనా? ఎంతమంది అమ్మా పిల్లలు? ఇద్దరా? ఒకరికి పడింది.
ఎవరు అడుగుతారు సార్ అట్లా? ఎవరు వస్తారు అడిగేకి? ఎవరు వచ్చేది?
18
సార్, ఇప్పుడు
మీరు అడగలేదంటే
వచ్చింటారే అడుగుతాడు.
ఏమి ఇస్తున్నారు? అడిగి వచ్చినాము.
ఇప్పుడు
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.